ఇక మిగతా డీటెయిల్స్ లోకి వెడితే amravati రీస్టార్ట్ పనులకు సర్వం సన్నద్ధమవుతోంది. ఇప్పటికే ప్రధాని మోదీ కాన్వాయ్ రాజధానికి చేరుకుంది. మోదీ రాక నేపథ్యంలో భద్రతను సైతం కట్టుదిట్టం చేశారు అధికారులు. ప్రధాని ల్యాండ్ అయ్యే amravati హెలీప్యాడ్ నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
ఏపీలో amravati రీస్టార్ట్ పనులకు ప్రధాని నరేంద్ర మోడీ స్వయంగా శంకుస్థాపన చేసేందుకు వస్తున్నటువంటి నేపథ్యంలో అధికార యంత్రాంగం పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తుంది. ఆయన వచ్చి వెళ్ళేటువంటి మార్గాలు, రాకపోకలు సాగించేటువంటి మార్గాలను ఇప్పటికే పోలీసు యంత్రాంగం భద్రతా రీత్యా తమ ఆధీనంలో తీసుకుంది. ఇంకోవైపు సుందరీకరణకు సంబంధించి రహదారులు వెంట సుందరీకరణకు సంబంధించి గ్రీనరీకి సంబంధించినటువంటి ఏర్పాట్లు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. అందులో భాగంగానే సభావేదిక వెళ్ళి అంటే సచివాలయం బ్యాక్ సైడ్ ముందు సచివాలయం మనకు కనిపిస్తుంది. సచివాలయం వెనక వైపు ఉన్నటువంటి రహదారి రహదారి పైన పెద్ద ఎత్తున గ్రీనరీకి సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి పనులు, పచ్చదనాన్ని పరిడివిల్ల విధంగా చేసేందుకు యంత్రాంగం ప్రత్యేకమైనటువంటి చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే ప్రధాని నరేంద్ర మోడీతో పాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖులు, నాయకత్వం అంతా కూడా amravati వైపు చూస్తున్నటువంటి నేపథ్యంలో గ్రీనరీకి సంబంధించి ఏర్పాటు చేసేటువంటి పనులు అధికార యంత్రాంగం బిజీగా ఉంది. amravati డెవలప్మెంట్ కార్పొరేషన్, అదేవిధంగా క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ సిఆర్డీఏకి సంబంధించినటువంటి యంత్రాంగం, మున్సిపల్ శాఖ, ప్రభుత్వ శాఖలన్నీ కూడా పెద్ద ఎత్తున గ్రీనరీకి సంబంధించి అభివృద్ధికి సంబంధించినటువంటి గ్రీనరీ ఏర్పాటుకు సంబంధించినటువంటి పనులపైన ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేశారు. అందులో భాగంగానే రకరకాలైనటువంటి మొక్కలతో రోడ్డు వెంట, డివైడర్ వెంట పచ్చదనాన్ని పరిచే విధంగా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. మోడీ పర్యటనకు సంబంధించినటువంటి ఏర్పాట్లు జరుగుతున్నటువంటి నేపథ్యంలో యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే అభివృద్ధి, అదేవిధంగా సుందరీకరణ, రహదారులకు వెంట పచ్చదనం పరిచే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు మనం చూస్తున్నాం కొంచెం దూరంలో మనకి సభావేదిక ప్రాంగణం సభావేదిక ప్రాంగణం కూడా కనిపిస్తుంది. పెద్ద ఎత్తున దాదాపుగా రెండు వందల యాభై ఎకరాలలో ఏర్పాటు చేసినటువంటి సభా ప్రాంగణం. అక్కడ సభా ప్రాంగణానికి వెళ్ళేటువంటి రహదారిని ఆనుకొని ఏర్పాటు చేసినటువంటి పచ్చదనానికి సంబంధించినటువంటి పనులు, పచ్చదనానికి సంబంధించి గ్రీనరీకి సంబంధించి పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇస్తున్నటువంటి నేపథ్యంలో అందులో భాగంగానే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖులంతా ప్రధాని మోడీతో సహా ఆయనతో పాటు వచ్చేటువంటి నాయకత్వం అంతా కూడా సాదరంగా స్వాగతం పలికే విధంగా ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఒకవైపు విద్యుత్ దీపాలంకరణ, ఇంకోవైపు గ్రీనరీకి సంబంధించినటువంటి పనులు, గ్రీనరీని పూర్తిగా పరిచే విధంగా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, రాజధాని రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులు ఉత్సాహంగా కొనసాగే విధంగా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో భాగంగా యంత్రాంగం అంతా కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసింది. అందులో భాగంగానే గ్రీనరీకి సంబంధించి వివిధ రకాలైనటువంటి మొక్కలను ఇతర ప్రాంతాల నుంచి కూడా తెప్పించి మరి ఇక్కడ మొక్కలను ఏర్పాటు చేయడం ద్వారా పచ్చదనానికి సంబంధించి అంటే గ్రీన్ క్యాపిటల్ అని మొదటి నుంచి కూడా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా ప్రకటిస్తున్నటువంటి నేపథ్యంలో గ్రీనరీకి అధిక ప్రాధాన్యత ఇస్తూ, పచ్చదనానికి సంబంధించినటువంటి పనులకి అధిక ప్రాధాన్యత ఇస్తూ పచ్చదనాన్ని ఎక్కువగా ప్రోత్సహించే విధంగా అధికార యంత్రాంగం చేస్తున్నటువంటి చర్యలు, పెద్ద ఎత్తున అభివృద్ధికి సంబంధించి పనులు, రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులు జరగడం, ఇంకోవైపు అతిరథ మహారథులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి నేపథ్యంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యంత్రాంగానికి సంబంధించి స్వాగతం పలికే విధంగా పెద్ద ఎత్తున అభివృద్ధికి సంబంధించి రీస్టార్ట్కి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ మరికొన్ని గంటల్లో అమరావతిలోకి ఎంటర్ అవబోతున్నటువంటి నేపథ్యంలో ఆయనకి స్వాగతం పలికేందుకు ఏర్పాటు చేసినటువంటి రహదారులు మొత్తం కూడా పచ్చదనాన్ని పరిచే విధంగా అధికార యంత్రాంగం భారీ ఎత్తున ఏర్పాట్లు చేసింది. కెమెరా పర్సన్ కిషోర్తో హరీష్, inews, amravati.